ఏడీ గారితో మాట్లాడడం జరిగింది. అయ్యా ఏడీ గారు, మీకు నిజాయితీ ఉండవచ్చు మీ, కానీ మేము మీ కళ్ళు కప్పి ఏ విధమైనటువంటి కుట్రలు జరుగుతున్నాయో మరి పొట్టగొడుతున్నారో మీరు తక్షణమే రావాలి, ఇవన్నీ ఎంక్వైరీ చేసి చేయాలని చెప్పి కోరడం జరిగింది. మరి కమిషనర్ గారు చిత్తశుద్ధితో ఒకవైపు పనిచేస్తూ ఉన్నారు పాపం. మరి ఇక్కడనేమో మొత్తం చిత్తం వచ్చినట్టు నడుస్తూ ఉన్నది కథ. ఈ కథకు చరమగీతం పాడాలి. ఈ గోదావరి నదీ తీరాన్ని ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి గంగాపుత్రుల వెత్తలు తీరాలి. దానికోసం మేము పోరాటం చేస్తాం.
ఈ ఎన్ఎఫ్డిబి ప్రోగ్రామ్ నుంచి మాకు sixty five lakhs nineteen thousand seed వచ్చింది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్కిను. ఇలానే సేమ్ థింగ్ ఆదిలాబాద్ డిస్టిక్ కూడా వచ్చింది. అయితే మేము ఈ సీడ్ రాకముందుకే, ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ కాకముందుకే ఇక్కడ స్టేక్ హోల్డర్స్, I mean ఈ రిజర్వాయర్ మీద విలేజర్స్కి ఒక సొసైటీ చేసామన్నమాట, ప్రైమరీ సొసైటీ. ఆ సొసైటీ వాళ్ళని పిలిపించి మీటింగ్ కండక్ట్ చేసాము. ఆ స్టేక్ వాళ్ళని స్టేక్ హోల్డర్స్ అంటారు. ఆ స్టేక్ హోల్డర్స్ ఇష్టపూర్తిగానే ఇక్కడ ప్రోగ్రామ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ జరిగింది. రిజర్వాయర్కి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న లైసెన్స్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించాము. దాంతోపాటు ఈ డిఎఫ్సిఎస్ ప్రెసిడెంట్ ప్లస్ అంటే మాజీ ప్రెసిడెంట్, ఇంకా ఈ ఆఫ్కాబ్ డైరెక్టర్స్, ఎవ్రీ పర్సన్ని మాకు సంబంధించి ఫిషరీస్ డిపార్ట్మెంట్కి ఎవరు ఉంటారో వాళ్ళందరినీ పిలిపించాము. దానితో పాటు ఈ కమిటీ ఒకటి ఆర్గనైజ్ కమిటీ కూడా ఉంటుంది దీని మీద. దాని దానికోసం మేము కలెక్టరేట్కి రాసాము. అక్కడ నుంచి ఒక అబ్జర్వర్ వచ్చారు. ఈ మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఎంఆర్ఓ గారును, ఎండిఓ గారును, మళ్ళీ మా డిపార్ట్మెంట్కి సంబంధించి డిప్యూటీ డైరెక్టర్ నల్గొండ నుంచి వీళ్ళందరి సమక్షంలోనే మేము ఇక్కడ సీడ్ స్టాకింగ్ చేశాము. ట్వంటీ టూ లారీస్ వచ్చాయి. వచ్చిన ప్రతి లారీలో మా వాళ్ళు స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెక్ చేసుకోమన్నాము. వాళ్ళందరూ ఈచ్ లారీ చెక్ చేసుకున్నారు. మా దగ్గర వీడియో క్లిప్పింగ్స్ ప్రతి లారీవి ఉన్నాయి. మేము ఇక్కడ నుంచి ఇక్కడ పెన్ కల్చర్ చేసిన దాని పెన్లోనే ఈ సీడ్ అంతా వేసాము. మ్యాక్సిమం వేస్తూనే ఉన్నాము. వాళ్ళు కొంచెం ఇటు కూడా వేయండి. లాస్ట్ టైము మాకు ఇది రెండుగా రెండుగా వేయాల్సినది ఉంటుందన్నమాట. అంటే ఎన్ఎఫ్డిబి గైడ్లైన్స్ ప్రకారము పెన్ కల్చర్ చేసుకోవచ్చు. అట్ the same time మాకు సీడ్ ఫామ్ ఉంది. ఆ సీడ్ ఫామ్లో కూడా నర్సరీస్ ఉంటాయి, దాంట్లో కూడా వేసి రేర్ చేసుకోవచ్చు అనమాట. అయితే అక్కడ ప్రాబ్లమేటిక్ ఉంది, సీడ్ అంతా రియలైజేషన్ రావట్లేదు కాబట్టి రిజర్వాయర్లోనే వేసాము. వీళ్ళ ఇష్ట ప్రకారంగానే కొంచెం సీడ్ దీంట్లో వే వేయబడి ఉంటుంది, అంతేకాని మొత్తం సీడ్ అయితే వేయలేదు. ఇప్పుడు టైమ్ ఎర్లీ మార్నింగ్ ఆక్సిజన్ సరిగా ఉండదు కాబట్టి ఫిష్ పైనకి వస్తుంది, మనం మేత వేసినా అది మనం చూడగలుగుతాం. ఈ టైంలో మనము ఫిష్ని చూడలేమండి, సీడ్ని చూడలేము ఈ టైంలో కొంచెం.